Hi friends, welcome back to our channel. Friends, మన శరీరంలో కాళ్ళు, చేతులు, ముఖం ఎప్పుడైనా వాపులకు గురైతే మనం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఇదేదో పెద్ద రోగమా అని కంగారు కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇలా వాపులు రావటాన్ని ఎడిమా అని కూడా అంటారు ఫ్రెండ్స్. అయితే ఇది పెద్ద సమస్య ఏమి కాదు, కానీ ఈ సమస్యను చిన్నగా ఉన్నప్పుడే కొన్ని టిప్స్ ఫాలో అయితే మీరు ఈ సమస్యను సులభంగా పరిష్కరించుకోవచ్చు. అలా కాకుండా ఇది ప్రమాదకరంగా మారే వరకు నిర్లక్ష్యం చేస్తే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే అసలు ముందుగా మన శరీరంలో ఈ వాపులు రావటానికి కొన్ని ముఖ్యమైన కారణాల గురించి ముందుగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పుడైతే మన శరీరంలో సోడియం ఎక్కువ అవుతుందో అప్పుడు మన శరీర భాగాల్లో ఈ వాపులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మన శరీరంలో సోడియం ఎక్కువ అవటానికి ముఖ్యమైన కారణం మీ డైట్లో ఉప్పు ఎక్కువగా తీసుకోవటం, అలాగే నీటిని తక్కువగా తాగటం. ఎందుకంటే మీరు ఆహారంలో ఎక్కువగా ఉప్పును తీసుకోవటం మూలంగా మీ శరీరంలో సోడియం అనేది పేరుకుపోతుంది. అలాగే మీరు నీటిని తక్కువగా తీసుకోవటం మూలంగా మీకు మూత్రం కూడా ఎక్కువగా రాదు కాబట్టి ఈ సోడియం అనేది మీ శరీరంలోనే పేరుకుపోయి వాపులకు, నొప్పులకు కారణమవుతుంది. అందుకే ఎటువంటి అనారోగ్యాలు లేకపోయినా సరే మీ శరీరంలో అప్పుడప్పుడు ఇలాంటి వాపులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం మన శరీరానికి అవసరమైనంత ఉప్పును మాత్రమే తీసుకోవాలి. ముఖ్యంగా WHO సూచనల ప్రకారం పదకొండు సంవత్సరాలు పైబడిన వ్యక్తులు ఎవరైనా సరే మన శరీరానికి కేవలం ఐదు గ్రాముల ఉప్పు కంటే ఎక్కువ ఇవ్వకూడదు. ఒకవేళ అంతకంటే ఎక్కువ తీసుకుంటే మన శరీరంలో హైపర్ టెన్షన్తో పాటు ఎన్నో రకాల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఈ హైపర్ టెన్షన్ కనుక ఎక్కువ రోజులు కొనసాగితే గుండెకు సంబంధించిన వ్యాధులు, హార్ట్ అటాక్, అలాగే కిడ్నీ సంబంధ దీర్ఘకాలిక ప్రాణాంతిక వ్యాధులు కూడా వస్తాయి. అలాగే దీంతో పాటు పొట్టలో గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, రక్తహీనత ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి మీ ఆహారంలో మీరు ఉప్పును తక్కువగా తీసుకుంటూ నీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మీకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. అలాగే ఈ సమస్యలు కాకుండా ఎవరైతే హార్ట్కి సంబంధించిన సమస్యలతో బాధపడతారో అలాంటి వారు ముఖ్యంగా మీ చేతుల్లో వాపుల్ని చూస్తూ ఉంటారు. ఇక లివర్ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి మీ పొట్ట ప్రదేశంలో వాపులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి మీ ముఖంలో కానీ కాళ్ళలో కానీ వాపుల్ని చూస్తూ ఉంటారు. ఇక ఊపిరితిత్తుల్లో నీటి నిల్వలు పెరిగిపోతే మీ శరీరం మొత్తంలో వాపులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ వాపులనేవి మీకు అధిక బరువు వల్ల రావచ్చు. ముఖ్యంగా రోజంతా కూర్చొని కానీ నిల్చొని పనిచేసే వారిలో కూడా ఈ వాపులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి రోజంతా కూర్చొని పనిచేసేవారు అప్పుడప్పుడు అటు ఇటు కాసేపు నడుస్తూ ఉండాలి.
అలాగే రోజంతా నిలబడి పనిచేసేవారు కాసేపు కూర్చొని రిలాక్స్ అవ్వాలి. అప్పుడే రక్త ప్రసరణ బాగా జరిగి ఈ వాపులనేవి తగ్గుతాయి. ఎందుకంటే రక్త ప్రసరణ సరిగ్గా లేకపోతే ఈ వాపులు ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా మహిళల్లో అయితే ప్రెగ్నెన్సీ సమయంలో కూడా కాళ్ళు చేతులు ఎక్కువగా వాపులకు గురవుతూ ఉంటాయి. అలాగే సరైన సమయానికి మీరు భోజనం చేయకపోయినా, మీ శరీరంలో ఏమైనా సర్జరీలు జరిగినా అప్పుడప్పుడు ఇలాంటి వాపులు అనేవి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఇలాంటి వాపుల్ని ఎలా తగ్గించుకోవాలో కొన్ని టిప్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మూలంగా మీకోసం ఇలాంటి మంచి మంచి టిప్స్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ ఇచ్చిన వారవుతారు. కాబట్టి తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ వాపుల్ని తగ్గించుకోవటానికి మన మొదటి టిప్ ధనియాలు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్ నీటిలో ఒకటి లేదా రెండు స్పూన్స్ ధనియాలను వేసి రాత్రంతా వీటిని నానపెట్టండి. ఉదయాన్నే మీరు ధనియాలతో సహా ఈ నీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించి తర్వాత ఈ నీటిని వడపోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇలా కనుక మీరు ప్రతిరోజు ఉదయాన్నే ధనియాల కషాయం తీసుకోవటం మూలంగా మీ శరీరంలో వాపుల్ని మీరు సులభంగా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ధనియాల కషాయం అనేది మన శరీరంలో అదనంగా ఉన్న నీటిని బయటకు పంపడానికి హెల్ప్ చేస్తుంది. దీంతో ముఖంలో కానీ కాళ్ళు చేతుల్లో ఉండే వాపులనేవి చాలా త్వరగా తగ్గిపోతాయి. అలాగే మన శరీరం మూత్రపిండాల్లో ఉన్న టాక్సిన్స్ కానీ విష పదార్థాలను బయటకు పంపడానికి కూడా ఈ ధనియాల కషాయం బాగా హెల్ప్ చేస్తుంది. మీరు కనుక కిడ్నీ సంబంధ సమస్యలతో బాధపడుతుంటే ఖచ్చితంగా ధనియాల కషాయాన్ని తీసుకోండి. అలాగే అధిక రక్తపోటు ఉన్నవారికి కూడా ఈ కషాయం బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఇది రక్తపోటు స్థాయిని తగ్గిస్తుంది. అలాగే ఈ ధనియాల కషాయంలో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మన జీర్ణక్రియను కూడా వేగవంతం చేసి జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించి, అలాగే డయాబెటీస్ వారికి కూడా ఈ డ్రింక్ అనేది చాలా మంచిది. ఎందుకంటే ధనియాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా రక్తంలో చక్కెరను తగ్గించి డయాబెటీస్ను అదుపులో ఉంచుతాయి. ఫ్రెండ్స్, ముఖ్యంగా నెలసరి సమస్యలతో బాధపడే మహిళలు ఈ ధనియాల కషాయం తీసుకుంటే ఆ సమయంలో వచ్చే నొప్పిని కానీ అధిక రక్తస్రావాన్ని కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ ధనియాల కషాయం చాలా మంచిది. అలాగే మీరు ప్రతిరోజు ఈ డ్రింక్స్ తో పాటు మీ డైట్లో ఎక్కువగా బీన్స్ ను తీసుకోండి. ఎందుకంటే బీన్స్ లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మన శరీరంలో ఎక్కువగా ఉన్న సోడియంను బయటకు నెట్టివేస్తుంది. అలాగే మన శరీరంలో ఉండే సోడియంను బ్యాలెన్స్ చేసుకోవడానికి పొటాషియం ఎక్కువగా ఉండే ఆహారాలను కూడా తీసుకోవాలి. ముఖ్యంగా దీనికోసం మీరు ఉడకపెట్టిన బంగాళాదుంపలను కూడా తీసుకోండి.
ఉడకబెట్టిన బంగాళదుంపలు తీసుకోవటం మూలంగా కూడా మన శరీరంలో ఉన్న సోడియం బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీరు ఎక్కువగా ప్రతిరోజు విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా కమలా కానీ, బత్తాయి, నిమ్మ ఈ జ్యూసెస్ని కనుక మీరు ప్రతిరోజు ఒకటి లేదా రెండు సార్లు తీసుకుంటూ ఉన్నా కూడా మీ శరీరంలోని సోడియం లెవెల్స్ తగ్గుతాయి. దీంతో ఆటోమేటిక్గా వాపులు కూడా తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, మీరు ఈ టిప్స్తో పాటు మీ శరీరంలోని వాపులను తగ్గించుకోవటానికి కాంట్రాస్ట్ హైడ్రోథెరపీని కూడా ఫాలో అవ్వచ్చు. దీనికోసం ముందుగా మీరు ఒక టబ్లో బాగా గోరువెచ్చగా నీరు లేదా మీరు భరించగలిగేంత వేడి నీటిని తీసుకోండి. మరొక బకెట్లో చల్లని నీటిని లేదా ఐస్ క్యూబ్స్ కలిపిన నీటిని తీసుకోండి. ఇప్పుడు ముందుగా మీరు ఒక మూడు నిమిషాల పాటు మీ కాళ్ళను ఈ గోరువెచ్చని నీటిలో ఉంచాలి. తర్వాత వెంటనే ఒక రెండు నిమిషాల పాటు మీ కాళ్ళను చల్లని నీటిలో ఉంచాలి. ఇలా వేడి నీటిలో కొద్దిసేపు, చల్లని నీటిలో కొద్దిసేపు కనీసం ఇరవై నిమిషాల పాటు ప్రతిరోజు చేస్తూ ఉండండి. ఎందుకంటే వేడి నీరు అనేవి మన బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతాయి. అలాగే చల్లని నీరేమో మన వాపులను తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా కనుక చేస్తూ ఉన్నా మీ పాదాల వాపు వెంటనే తగ్గుతుంది. అలాగే శరీరంలో ఒత్తిడి కూడా దూరం అవుతుంది. అలాగే మీరు వ్యాయామంలో స్విమ్మింగ్ చేసినా సరే మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. ముఖ్యంగా వారంలో కనీసం ఐదు రోజుల పాటు ఒక అరగంట పాటు వాకింగ్ లేదా జాగింగ్ తప్పకుండా చేయండి, లేదా రన్నింగ్ అయినా చేయొచ్చు. అలాగే మీరు కుదిరితే ప్రతిరోజు ఒక అరగంట పాటు యోగా కానీ మెడిటేషన్ చేయటానికి కూడా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ టిప్స్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కేయండి. మరొక మంచి టిప్తో మరొక వీడియోలో కలుద్దాం. Bye friends, take care.